డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి.
ఇద్దరు రైతులు విశ్వనాథ్ రెడ్డి గారిని ఆ దుశ్శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
హలో. యాడా? యాడున్నారు? యాడా? అంటే బనాన్ పిల్ల వస్తున్నారా? ఓ, బనాన్ పిల్ల గుత్తిట్లనా?
నేను కొడతా పో. పో, నువ్వు.
ఆరులో ఉన్నాయి.
ఆ క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఓ, ఇక్కడ చూడలే, ఎవరు మీరు?
నీ ఫోటో కొట్టే రాక మళ్ళీ వాళ్ళని చూడలేదు నువ్వు.
ఫోన్లో మగాళ్ళు తిప్పుకుంటే వచ్చేది తిప్పదు, అది ఫోన్లో తిరగవు.
ఓకే.
చంపినా పో, ఐదారు ఉన్నాయి పో.
స్వామి ఆశీస్సులతో వడ్డెమాను విశ్వనాథ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, YSR కడప జిల్లా వారి జత 11వ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 6వ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి.
వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, YSR కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అబ్బాయి! కేక, ఆహా! ఏయ్! 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏడో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎనిమిదో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా!
అన్నా.
3, 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని ఎనిమిదో స్థానంతో సమానంగా ఉన్నాయి.
6 10K.
విఎన్ఆర్ బుల్స్ వడ్డమాన విశ్వనాథ రెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
కొడతంట. 6 నుంచి 10, 7, 8, 9 అన్నీ పెట్టుకుంటారు.
ఆ! ఆహా! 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 ఏయ్!
దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని 8వ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. స్వర్గమైన విశ్వనాథరెడ్డి గారు తిప్పిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయా? నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి కూడా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బయలుదేరావాలా? జోటూరు ఆంజనేయ స్వామి ఆశ్రతు జోటూరు రామకృష్ణారెడ్డి గారు, శ్రీరంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలి. ఆలస్యం చేయరాదు.
9వ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాన విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, YSR కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా.
నెట్వర్క్ లేదు.
ఆహా. ఏయ్! ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయా? 9వ స్థానంలో నాగూరు రాజశేఖర్ రెడ్డి అండ్ బ్రదర్స్ తాడిపత్రి వారు 9వ స్థానంలో కొనసాగుతున్నారు.
16. రేపు శనివారానికి 22 క్వింటాలు అవుతుంది. సెకండ్.
జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 10వ స్థానానికి నిమిషం 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక, హా, హా, హా. ఆ! కెవ్వు కేక, హా, హా, హా. ఏయ్! ఐల పైల, హా, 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 హా. ఏయ్! 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 15 సెకండ్లు 9వ స్థానానికి వెనుకబడి 10వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, YSR కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
అలా 13వ జత వారు బయలుదేరి రావాలి, ఆలస్యం జరగదు. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 9వ స్థానం 1 నిమిషము 45 సెకండ్లు వెనుకబడి 10వ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వడ్డెమాన విశ్వనాథరెడ్డి గారు, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, YSR కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! సమయము 5 నిమిషాలు. ఆ తదుపరి 12 జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, టి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆ!
ఆడ కొత్తదా?
ఆహా!
ఆడుండేదా?
సమయం. ఏయ్!
నువ్వు డ్రైవర్, సీనియర్ డ్రైవర్ అని చెప్పు. బా, 30 ఏళ్ళ నుంచి వెళ్తున్నాడు ఎద్దులు అని చెప్పి. ఏంది నువ్వు ఇట్లాంటి వాళ్ళకి మర్యాద చేయలేదా నువ్వు? మంచిగా ఏం మంచి పోయి 30 ఏళ్ళ నుంచి ఎద్దులు తోలుతాడని చెప్పాలా?
2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని 10వ స్థానానికి నిమిషం 20 సెకండ్లు ముందున్నాయి. 9వ స్థానానికి 2 నిమిషాల 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 10వ స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్లి మరలా తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 10వ స్థానంలో కొనసాగుతారు. గారు కోమలి వారి జత 10వ స్థానంలో ఉన్నాయి.
ఆ! కేక! ఆహా! ఆహా! ఏయ్! ఏయ్! 2 నిమిషాలు. ఆహాహాహా! అటు చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 10వ స్థానంలో, 9వ స్థానంలో కొనసాగాలంటే మళ్ళా ఈ చివరికి వచ్చి మరలా తిరిగి 278. వేల 300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో 5 అడుగుల దూరాన్ని లాగితే 10వ స్థానంలో కొనసాగుతారు. కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 278 అడుగులు లాగాలి. ఆ! ఆహా, ఆహా. ఏయ్! 20 సెకండ్లు. 10, 5. సమయం పూర్తయినది.
విశ్వనాథ్ రెడ్డి గారు.
మల్లికార్జున స్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ బుల్స్ వడ్డెమాను విశ్వనాథరెడ్డి గారు, పొలతల దేవస్థాన మాజీ చైర్మన్, తిప్పిరెడ్డిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, YSR కడప జిల్లా వారి జత లాగిన దూరం 3430 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి 10వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎద్దులు.
ప్రస్తుతానికి 11వ జత 10వ స్థానంలో కొనసాగుతున్నాయి.